Chandrababu Vision 2020కి ప్రతిరూపం హైదరాబాద్ అభివృద్ధని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. చంద్రబాబు విజన్కు తగ్గట్లు అమరావతి ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్గా అభివృద్ధి చెందుతోందన్నారు. తెలంగాణ రైజింగ్ సమ్మిట్కు చంద్రబాబును ఆహ్వానించేందుకు ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి కోమటిరెడ్డి వెళ్లారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైజింగ్ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పవన్ కళ్యాణ్పై అప్పటి పరిస్థితుల మేరకు వ్యాఖ్యలు చేశానని, రెండు రాష్ట్రాలు కలిసి ఉండాలని, స్నేహం కొనసాగాలన్నదే తన ఆకాంక్ష అని అన్నారు.
ఒక సీనియర్ నాయకుడు, విజన్ ఉన్న ముఖ్యమంత్రిని కలవడం, అది కూడా మేము తెలంగాణలో, దేశంలో ఇక్కడ లేని విధంగా ఒక రైజింగ్ తెలంగాణ 2047 అనే ఒక స్లోగన్తో గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ ప్రారంభించి విజన్ 2020 డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది నమ్మలే. అప్పుడు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా, ఇది సాధ్యమా అన్న. ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్ అయింది హైదరాబాద్. దాంతోపాటు ఈ సమ్మిట్ దేశంలో ఏ స్టేట్లో నిర్వహించని విధంగా ఈవెంట్ నిర్వహిస్తున్నాం. ఆ ఈవెంట్కు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఆహ్వానించడం, తప్పక వస్తారని నమ్మకం ఉంది. వారు వస్తారు, వారి సలహాలు కూడా తీసుకుంటారు. తెలుగు రాష్ట్రాలకు ఒకటి ఒకటి పోటీ పడి అభివృద్ధి చేసుకోవాలి మనం.
మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద?
నేను దాని మీద అయిపోయింది దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి, ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
ఇది మనం గతంలో కలిసి ఉన్న రాష్ట్రం, ఇలాగా మనసులు కలిసి ఉండాలి, మనసులు కలవాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
Okay sir, thank you, thank you.